ఆగుతాయి కదా.
అయినా సరే తాగలే. ఒక కలర్ సెట్ చేస్తాడట. మరి ఏ కలర్ సెట్ చేస్తాడో ఒకసారి చూద్దాము.
ఏది?
కొంచెం లోతు కంటే ఏడ తెచ్చిన అంటే మల్కాజ్గిరిలో వాళ్ళు పచ్చళ్ళు పెడతారంట. First the secret of Rana energy చేసిన నా క్రెడిట్ ఇంకో కొట్టేయొద్దు అట్లా
ఇది
తీసుకో.
మీ అమ్మ లెక్క. చిన్నారు గుడ్ మార్నింగ్.
Good morning.
చాయ్ పాలైనవా? మొహం కడుక్కున్నావా? స్నానం చేసినావా?
చేసిన.
Very good. కన్నా గుడ్ మార్నింగ్.
Good morning.
ఏం చేసినావు? ఏ తలక ఊపుతున్నావు? చెప్పు, ఏం చేసినావు పొద్దుగా లేచి?
బ్రష్ చేసుకున్నా, స్నానం చేసుకున్నా, అంతే.
ఇంకా ఇంకా ఎవరు చేపిస్తున్నాను?
నువ్వు
నేనా? Very good. Maisamma good morning.
Good morning.
ఏం చేస్తున్నావు?
దోశలు వస్తుంది.
దోశలు సండే స్పెషలా?
సండే స్పెషల్ దోశలు, టమాటా పచ్చడి.
చట్నీ, టమాటా పచ్చడి. ఓకే.
స్నానం కూడా అయిపోయింది మీది?
నా స్నానం కూడా అయిపోయింది. పిల్లలు స్నానం చేపించేసిన, నేను కూడా స్నానం చేసేసుకున్నా. నేను ఒకదాని ఉన్నావు.
తిన్నాక వేసాను
టిఫిన్ చేసాక చేస్తావా?
నిమ్మలంగా.
అంతేలే.
ఆకలి అవుతుంది. ఇగో మంచిగా పులిసింది తెలుసా ఇది పిండి.
ఎప్పుడు పెట్టినది?
నైట్ నైట్ అంటే తొందరగా మిక్సీ తిప్పిన,
ఆహా, నిన్న సాయంత్రం కదా.
తొందరగా మిక్సీ తిప్పిన మంచిగా పులిసింది.
గంట అది తీసుకోవద్దా?
ఏది?
కొంచెం లోతు గంటే.
కొన్ని వాటర్ పోయాలి ఇందులో.
ఎందుకు చిక్క ఉందా?
చిక్కగా ఉంది, వస్తలేదు మంచి. ఈ నూనె జరా ఈ పాత క్యాన్ ఉందిగా, అది మొత్తం జరిగింది, అదంతా వంపేసి
పాత పాతకైనా అయిపోయిందా?
అయిపోలే ఉందాంట్లో కానీ వంపు ఆయన పంపితే ఈ క్యాన్ తీసి అందులో అటు షిఫ్ట్ చేయొచ్చుగా దాని ప్లేస్లో.
సామాన్ వదలలే ఇంకా.
కొన్ని ఏమో సబ్బులు ఒక్కటే కాదు, ఏం చదవలే, సబ్బులు ఒక్కటే కాదు, ఇంకా పప్పులు గిప్పులు అన్నీ ఇట్లనే ఉన్నాయి.
సబ్బులు సరుకు ఒకటే లేదు.
ఏం చదవలే, చదువుతాను మరి. ఇంకా నిన్న మొన్న శివరాత్రి ఉండే,
పని ఉంటే ఫుల్గా.
మళ్ళీ రేపటి నుండి మళ్ళీ డ్యూటీకి మళ్ళీ పోతూనే ఉండాలి. ఏమున్నా ఎలా పని మొత్తం ఇది చదివేసుకుంటా డైలీ యూజ్ బట్టలు మొత్తం చిందర మందరం చేస్తారు పిల్లలు. అవన్నీ తీసేసి ఏవి అవసరమో ఏ వద్దో ఏవో అన్నీ తీసేస్తా. అవి కూడా
కొన్ని అవసరం లేదు, మా వాడే వాడవి కొన్ని ఉన్నాయి, అవి తీసి మూట కట్టు.
అదే అవన్నీ అవన్నీ తీసేస్తా. తిరగ కటన్ కటన్ కట్టబ్బా దానికి గలీజ్గా కనబడుతుంది.
కట్టమా?
మళ్ళీ మరి కొంచెం ఇస్తుంది జరిపి కటన్ కట్టి, కటన్ ఆల్రెడీ ఉంది, కటన్ కట్టేసి మంచిగా చదిరేసి కటన కడితే పని వస్తుంది. ఆంటీకి తెచ్చిన దీన్ని కూడా కటన కడతాం మంచిగా.
ఇచ్చేసిన.
ఈడో మూల ఆడో మూల కొట్టు కొట్టి ఇది కూడా కటన వేసేస్తే గలీజుగా కనబడుతున్నాయి ఇంట్లోకి ఎవరైనా వస్తే.
కటన్ లేదు.
మన సామాన్లు అందరి ఇళ్ళల్లో ఉండే సామాన్లే కానీ కానీ చూడనీకి గలీజ్ అనిపిస్తుంది.
కటన్ కట్టేస్తే
కటన్ కట్టేసి
అప్పుడే పదిహేను లీటర్ల క్యాన్ అయిపోయిందిలే. అసలు ఏం చేస్తున్నావు నాకు అర్థం కాదు. అంతకుముందు వాడుతున్నావు నూనె,
తింటుంది మమ్మీ.
తింటున్నావు, తాగుతున్నావు?
తాగుతుంది.
చిన్న చెప్తుంది కదా తాగుతున్నాను.
మమ్మీ నూనె తాగుతుందా బేటా? ఏమ్మా,
తిండి తింటలేను, డైరెక్ట్ నూనె నూనె తాగుడే.
పదిహేను లీటర్ పదిహేను లీటర్ల క్యాను నాలుగు నెలలు రాదా?
అయ్యో వచ్చింది కదా నాలుగు నెలలు, ఇప్పుడు నాలుగు నెలలు.
ఇది ఐదో నెల తెచ్చి, ఇది ఐదో నెల.
మరి ఇంకేంది, ఇంకా అంతకన్నా ఎక్కువ వస్తుందా నూనె?
తెచ్చి ఐదు నెలల
ఆహా, అది కాదు, మనం ఒక చిన్న ఐదు లీటర్ can తెస్తేనే మనకు నెల పదిహేను రోజులు నెల వస్తుంది.
మరి ఇదేంది?
పదిహేను లీటర్లు ఆరు నెలలు ఏడు నెలలు రావాలి.
ఇంకో మళ్ళీ ఇప్పుడు ఇంకోటి ఇంకోటి ఇప్పుడు ఇది తెచ్చినావు.
ఇప్పుడు ఈ క్యాన్ తెచ్చిన, ఈ క్యాన్ ఎన్ని రోజులు వస్తుందో చూద్దాం. మీరు డేట్ వేసి పెడతా నేను. నువ్వు ఎంత తాగుతున్నావా లేకపోతే ఒలుక వస్తున్నావా?
వద్దు, డేట్ గుర్తుపెట్టుకో.
ఏడా ఇంకా ఇప్పుడు ఇంకా ఓపెన్ చెయ్యాలి, ఎందుకంటే ఈ పాత దాంట్లో ఇంకా ఒక కిలో రెండు కిలోలు అంత ఉంది ఆయిల్, అది ఉంది కదా. అది అయిపోయినాక అప్పుడు ఓపెన్ చేస్తా, ఇప్పుడు అసలు ఓపెన్ చేయదు. ఏంటంటే ఇక తెచ్చి పెట్టాలి అన్నట్టుగా సామాన్లు తెచ్చుకున్నాం కాబట్టి తెచ్చి పెట్టాలి అన్నట్టుగా తెచ్చినాను అంతే. తెమ్మన్నా నేను
ఇదంటే టెన్ లెవెల్.
నేను మొన్నటికి రానా బర్త్డే అయ్యి కానీ వన్ మంత్ అయిపోయింది కదా. కానీ
మొన్న మమ్మీ నీది నాది ఒకటే, మీ ముందు నాది సెకండ్.
మొన్నటిది
అవునా?
మమ్మీది ట్వెల్వ్, చిన్నారిది థర్టీన్ జూన్.
మస్తు రోజులు ఉంది.
మస్తు మార్చి, ఏప్రిల్, మే, జూన్,
డ్రెస్సింగ్
ఇంకేం రోజులు?
ఇగో త్రీ మంత్స్ ఉంది ఇంకా.
మూడు నెలలు ఇంకా త్రీ మంత్స్ ఉంది.
పాప ఎగ్జామ్స్ ఎప్పుడు వస్తాయి, హాలిడేస్ ఎప్పుడు వస్తాయో?
ఇప్పుడు మార్చి కదా, నెక్స్ట్ మంత్ ఎగ్జామ్స్ మీకు ఏప్రిల్లో.
ఎగ్జామ్స్ నెక్స్ట్ మంత్ ఎగ్జామ్స్ అయిపోతుంది.
ఏప్రిల్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్. అవును
ఇప్పుడు ఇది మార్చి కదా, ఎట్లా చదువుకుంటారు?
Hi friends, welcome back to Maisammafamilyvlogs. అందరు బాగురా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా సండే స్పెషల్ ఇప్పుడైతే ఏమంటారు, దోశ అండ్ టమాటా పచ్చడి, ఇంకా దాన్ని ఏమంటారు
దోశ.
అల్లం పచ్చడి.
అల్లం పచ్చడి. ఈరోజు ఈ ఈరోజు టిఫిన్ అయితే మాది. ఇంకా మధ్యాహ్నానికి ఇంకా ఏందో ఇంకా తెలియదు. అంటే చిన్నదానికి అయితే ఇప్పుడు పర్లేదు, మంచిగానే ఉంది. ఇప్పుడు రెండో కట్టు ఇది, ఇంకా రెండు మూడు కట్లు కట్టిస్తే అయిపోతుందంట. పాపం చిన్నది స్కూల్ డుమ్మా, రానా స్కూల్ డుమ్మా, ఇద్దరు ఇంట్లోనే ఉంటున్నారు ఎండాకాలం.
పోతా
ఎర్రకొండలు పోతావా?
మండే రోజు పోతా నేను.
రేపే మండే.
రేపే మండే డాడీ, పోతావా?
రేపు పోతా నేను, రేపే పోతా.
ఇద్దరు పోతారా నాన్న?
ఇద్దరు పోతాం.
మరి చేయి నొప్పిస్తే
రానైతే రాన పది రోజులే కదా.
ఎక్కువ పది రోజులకి ఎక్కువ ఎలా
మొత్తం లడ్డు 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 తయారయ్యిండు మొత్తం, చెంపలు నింపిపోయి.
నేను చూ నేను చూపించకుండా చేసా కదా, ఎవరు చూపించ నేను.
ఎట్లా చేస్తావు?
ఏం ఎట్లా చేస్తావు? ఎట్లా చేస్తావు?
యూనిఫామ్ వేసుకుంటావు.
యూనిఫామ్ ఎక్కుతా.
యూనిఫామ్ వేసుకుంటావా? యూనిఫామ్ వేసుకుంటే యూనిఫామ్ పైకి ఈడికి వస్తుంది,
ఈడికి వస్తుందా? ఈడికి వస్తుందా? ఈడికి వస్తే కాదు, ఈడికి వస్తుంది.
సగంకి వస్తుంది.
మళ్ళీ ఇది ఈ వరకే అనిపిస్తుంది కదా, ఈ వరకే దెబ్బ తాకిందని అనుకుంటారు అందరూ.
ఆవిడకే అనుకుంటారా? మొత్తం కనిపించదు కదా, అంతే.
ఇంకొకరు డాన్స్ చేయడానికి వచ్చింది.
మన మందు తాగాలి.
అవును, పడిగడుపున
నిన్న మంది ఇచ్చిరాళ్ళు పదిహేడు మంది మంది తాగి మీకు.
ఏ ఏమి రాతా.
నువ్వు తాగొద్దు, అది దెబ్బల మంది అది.
వద్దు నాన్న, నువ్వు తాగొద్దు.
అయ్యో
చిన్నారికి మొన్న ఫస్ట్ రోజు ఇయ్యలేదు మందు, కట్టు కట్టిన రోజు ఫస్ట్ రోజు ఇయ్యలేదు. సెకండ్ కట్టు నిన్న పోయిరు.
ఇచ్చాడు.
నిన్న మొన్న ఇచ్చారా?
వేయలే మొన్న వేయలే.
ఆగలేంటి ఆడ ఉంది.
అదిగా అది మెడికల్ షాప్, అది మన డాక్టర్ మందు అది. ఇదేమో చెట్ల మందు,
అబ్బా ఇదంతా యాడకదే.
దెబ్బల మందు. ఎందుకంటే ఫ్యూచర్లో మళ్ళీ దెబ్బలు నొప్పులు లేకుండా అనమాట.
ఇదా
అప్పుడు నీ నీ కాల్ నీ నీ కాలు అయినప్పుడు కూడా విధంగా అప్పుడు కూడా ఇచ్చారు మందు.
రెండు ఇచ్చి నాకు కూడా ఇచ్చిర్రు.
అబ్బా
ఇప్పుడు ఇది మూడు పూటలు కావాలా? మూడు మూడు ఉన్నాయి, మూడు పూటలా?
ఏమో పొద్దున కూడా తాగున్నా, పది గంటలు తాగున్నది.
మన మధ్యాహ్నం అంటే
ఏమో మధ్యాహ్నం ఏమో చెప్పలేదు మరి.
మధ్య తాగాలి, మధ్యాహ్నం మళ్ళీ నైట్.
రోజుకోటేమో, రోజుకోటే మరి ఏంటి
ఏలే పది గంటలు తాగాలి, అది మూడు రోజులు తాగాలి.
మూడు రోజులు నాన్న తాగాలి. ఇది మంచిది, బాగాలేదని అట్లనే ఉండొద్దు సరేనా? మంచిది తాగాలి.
ఇది ఎట్లుంటుందో ఏంటో,
నువ్వేమన్నా గ్లాసు
చెట్ల మందు కదా నాన్న.
ఎట్లా మనం మంచిగా ఉంటుంది, మంచిగా మంచిగా ఉన్నా లేకున్నా తాగాలి సరేనా?
మంచిగా ఉంటే మొత్తం తాగాలి. తక్కువ చేసి బాగుంటుంది, ఎక్కువ చేసిన ఎక్కువ తాగుతా.
అదేం కాదు, కళ్ళు మూసుకొని దప్ప దప్ప తాగేసేయాలి.
కళ్ళు మూసుకుని తాగాలి బేటా.
Fast fast.
No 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 no, మింగ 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 మింగి, మెల్లమెల్ల మెల్లమెల్ల
వద్దు వద్దు, అట్లా అనొద్దు, అట్లా అనొద్దు నాన్న, అట్లా అనొద్దు.
కొంచెం
తాగితే
తాగాలి, దెబ్బల మంది.
ఎట్లుంది? తాగుతాయి కదా
అయినా సరే తాగాలి. మమ్మ కదా
మరి తాగినాక నేను నీకు
నేను పోతున్నా, నేను పోతున్నా డ్యూటీని పట్టు పట్టు
నువ్వు ఒక పోతున్నావు. ఏ సడన్గా దోతులేదుగా
పాప డ్యూటీకి పోతాను.
కిరాయి పట్టు ఫోన్ చేస్తుంది ఇప్పుడే.
అన్ని అబద్ధాలు
అబద్ధాలు కాదు డాడీ, నిజాలు.
కాదు, అబద్ధాలే.
అబద్ధాలా? నీకెవరు చెప్పారు అబద్ధాలని? నిజాలు చెప్తే ఎవరు నమ్మరే. పట్టు,
నువ్వు తాగి
నేను ఆఫీస్ పట్టు. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకుని మింగాలి.
చిన్నారి అట్లా వేయొద్దు, దెబ్బ దెబ్బ తాగాలి.
చూడాలి, గట్టిగా ఉండాలి. శబాష్ శబాష్, కొంచెం కొంచెం తాగు. ఇది మొత్తం అయిపోవాలి, లేకపోతే మళ్ళీ ఫ్యూచర్లో ఇది నొప్పి మళ్ళీ పెయిన్ వస్తుంది ఇలా మోచేలా.
నీకే దెబ్బ దెబ్బ తగులుతుంది.
అమ్మా మందు రాస్తారా?
మరి మరి ఇది ఇది తాగకపోతే రాస్తారు.
అదు అదు.
నేను అందుకే చెప్తున్నా, ఇప్పుడు తాగేసాం అనుకో నీకు ఫ్యూచర్లో మళ్ళీ నొప్పి రాదు, అందుకే ఇస్తారు. చాయ్ దగ్గర రావద్దు, గట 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 తాగేసేయాలి.
ఇప్పుడు ఇది తీయ ఉందా? రేపటి నుంచి మంచిగా ఉంటుంది.
అది వెరీ గుడ్.
మా టీచర్ చెప్పింది.
కళ్ళు కళ్ళు మూసుకున్నారు, మొత్తం మొత్తం నీళ్ళని రాదు. మింగి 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 మింగిలాడి మింగు అమ్మా మింగేయాలండి. అంటే నోట్లో పెట్టుకుంటే అది, ఆహా, నోట్లో పెట్టుకుంటే చేతికి వామిటింగ్ వస్తుంది.
కరెక్ట్ మింగాలి.
మింగేయాలి. నేను తాగలా? నాకు దెబ్బలు దెబ్బలు లేవు మరి. నేను నీకోసం దెబ్బ తాకించుకోవాలా? దెబ్బ తాకించుకొని నేను కూడా కట్టు కట్టుకొని నేను తాగుతాను. అబ్బా తాగు.
ఇప్పుడు
ఇగో ఇగో నేనేమంటున్నా అంటే కళ్ళు మూసుకొని గట్ట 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 తాగాలి. నువ్వు ఆలోచించొద్దు, స్మెల్ గురించి ఆలోచించొద్దు. నువ్వు నోట్లో అట్నే నోట్లో పెట్టుకున్నావు అనుకో, ఆ చేతికి అనేది వామిటింగ్ వస్తుంది. అందుకే వామిటింగ్ రాకుండా మరి స్కూల్ పోవాలి కానీ
మళ్ళీ స్కూల్కి పోతా నేను. మరి నువ్వు బలవంత పెట్టకు, నేను తాగుతా.
నేనేం బాగుంది నువ్వేదా నువ్వేదా కళ్ళు మూసుకో, గట్ట గట్ట మింగేయాలి, నోట్లో పెట్టుకోవద్దు.
నువ్వు చేస్తున్నావు వదిలే.
సరే నువ్వేదా. ఓకే ఓకే కూల్, మెల్ల మెల్ల మెల్ల. ఓ ఓ ఓ ఓ ఓ అయిపోయింది.
వద్దు,
ఎట్లుంది బిడ్డ దోశ బాగుందా? కారం ఉందా అన్న? ఓ చిన్నారి కారం ఉందట, కొంచెం తక్కువ తక్కువ అద్దుకో.
కారం లేదు.
అరే రా నీకు ఉండదు కానీ కొంచెం కొంచెం అద్దుకో. డాక్టర్ ఏమంటే కారం తక్కువ తిన్నాము అన్నాడు. కారము అల్లం ఉల్లిగడ్డ తొక్క కొంచెం తగ్గించమన్నాడు.
ఇది ఇది తక్కువైనాక కారం తింటా.
తక్కువైనాక తినాలి, అప్పటిదాకా పలస పలస తిను. మంచిగుందా దోశ? చట్నీ బాగుందా? అల్లం చట్నీ, అల్లం పచ్చడి నేనే తెచ్చిన.
నాకు నేను చేసిన చట్నీ కన్నా అల్లం పచ్చడి బాగుంది.
ఆ డబ్బు చూపండి ఒకసారి. ఈ అల్లం పచ్చడి ఎక్కడ తెచ్చిన అంటే మల్కాజ్గిరిలో వాళ్ళు పచ్చళ్ళు పెడతారంట ఆంధ్రలో, ఆడ తీసుకొచ్చిన మా ఫ్రెండ్.
నేనేమనుకున్నా తెలుసా,
పప్ప
అంతకుముందు మీకు మేడారం పోయినావు కదా, అక్కడ పచ్చళ్ళు స్పెషల్ ఏమో, అన్ని స్పెషల్ ఏమో అందుకు వస్తా పచ్చళ్ళు తీసుకొచ్చినేమని అనుకున్నా. ఎన్ని తిని ఎన్ని రోజున వెయ్యి కూడా పట్టదు.
పప్ప ఇప్పుడు వచ్చింది.
Very good. అయితే నేను మేడం ఉన్నప్పుడే ఫోన్ చేసిండు, ఇట్లా పచ్చళ్ళు ఉన్నాయి ఏమన్నా కావాలా అని. అంటే సరే కావాలి, ఏమేమి ఉన్నాయి అంటే అన్ని ఉన్నాయని చెప్పిండు. అయితే సరే అల్లం పచ్చడి అయితే పట్టుకురా అని చెప్పిన. కానీ అల్లం పచ్చడి మస్తుంది కదా.
అల్లం పచ్చడి, చికెన్ పచ్చడి కూడా సూపర్.
అల్లం పచ్చడి, చికెన్ పచ్చడి,
రొయ్యలు రొయ్యలు నేను తిన కాబట్టి నాకు తెలియదు.
రొయ్యల పచ్చడి. రొయ్యలు తినచ్చు, రొయ్యలకి ఏమవుతుంది?
చికెన్ చికెన్ పచ్చడి నాకు నచ్చలే.
ఫిష్ ఫ్రై ఒక్కటే నచ్చుతుంది.
రొయ్యలు మనం ఒకసారి తెచ్చుకున్నాం గుర్తుందా నీకు?
ఇప్పుడు కూడా ఉన్నాయి ఇంట్లో.
ఆ రొయ్యలు కాదమ్మా తల్లి, ఇది పెద్ద రొయ్యలు, ఇది
ప్రాన్స్ అవి
ఫ్రాన్స్. రొయ్యలు అంటే ఫ్రాన్స్, పెద్ద రొయ్యలు అవి.
తెచ్చుకున్నాం కానీ నేను నేను తిన్నానా?
ఎందుకు తిన్నావు కథలు చెప్పకు.
మీకే తినలే.
తినవు, వేస్ట్ వేస్ట్ వచ్చి మటన్ వద్దు.
నీకు కట్టు తగ్గుతుంది.
ఖర్చు దేముంది, ఖర్చు ఎప్పటికైనా పెట్టుకునేదే. ఖర్చు తప్పుతుందని చెప్పేసి కడుపు చంపుకుంటారా? నువ్వు మటన్ వద్దు, తలకాయ వద్దు, బోటి వద్దు, చేపలు వద్దు.
చేపల ఫ్రై తింటావా?
తింటావు ఫ్రై. ఇంకో ఇది క్యూబ్. అయితే ఇదైతే రానా ఒక కలర్ సెట్ చేస్తాడట. మరి ఏ కలర్ సెట్ చేస్తాడో ఒకసారి చూద్దాము. అన్ని కలర్ సెట్ చేయడానికైతే రాదు రానాకు, ఇప్పుడు ఇప్పుడే నేర్చుకుంటాడు. సరే రానా, ఒక కలర్ సెట్ చేయి. ఏది ఏది సెట్ చేస్తావు?
ఇది బ్లూ చేస్తా.
బ్లూ చేస్తావా? చెయ్యి.
వస్తుందా కానీ
చేస్తుండు చేస్తుండు ట్రై చేస్తుండు. ఆల్మోస్ట్ వచ్చింది. వావ్, చాలా ఫాస్ట్ అయిపోయింది రానా. అయిపోయిందా? Wow, very good, super Rana, super.
ఇంకా కలర్
చెప్పండి, ఏడ నేర్చుకున్నాడు డాడీ ఇవన్నీ?
ట్రై చేసిన ఒకసారి.
మళ్ళా మళ్ళీ వచ్చిందిగా, బ్లూ వచ్చిందిగా.
ఇంకేం చేయాలి కదా?
వేరే కలర్ చేస్తావా? చెయ్యి, వేరే కలర్ చెయ్యి, గ్రీన్ చెయ్యి.
గ్రీన్.
చూడడానికి చాలా ఈజీగా అనిపిస్తుంది, కానీ చేయడం చాలా కష్టం అది. రానా తొందరగా నేర్చేసుకున్నాడు. ఆల్మోస్ట్ అయిపోయిందిగా. కిరాక్ రానా, సూపర్. అయిపోయిందా? ఓహో, very good, super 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 Rana.
ఇష్టమైన కలర్ ఒకటి. Blue, red. Okay.
ఏం చేసిన వాళ్ళ?
ఇదేమో మన ఇద్దరికి కాఫీ, వాళ్ళకేమో Boost.
కాఫీ. Boost is the secret of Rana energy.
ఇది
This is పాలు is Boost. పాలలో బూస్ట్ కలిపింది. రానా చెప్పు, Boost is the secret of my energy.
ఏంటిది?
Boost is the secret of my energy.
Bush is the secret of my energy. Horlicks.
హార్లిక్స్కి quotation ఏముంటుంది? Stronger, taller, sharper. చెప్పు. Stronger,
Stronger,
జాల్ ఇస్తాను
taller, sharper.
taller, sharper, taller. చాలా sharper.
Stronger,
Stronger, taller, sharper.
sharper.
Uncle white, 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 white ఉంది. పాప వైట్ వేసా.
చిన్న నువ్వు చేసినావా?
సార్, నేను చేసిన.
నువ్వు చేసినావా? తమ్ముడు చేసినాడ బేటా, నువ్వు చేసినా చెప్తున్నావు చిన్నారి.
ఒక బ్లూ బ్లూ.
అట్లా ఒకరు చేసిన క్రెడిట్ ఇంకోరు కొట్టేయొద్దు అట్లా.
తీసుకుంటా.
మీ అమ్మ లెక్క
నేనండి నువ్వేం నేను నువ్వేం చేస్తే నేను క్రెడిట్ కొట్టేసిన.
ఒకరు క్రెడిట్ కొట్టేయద్దు నాన్న ఎప్పుడైనా, సరేనా?
మీరే
ఎవరి క్రెడిట్ వాళ్ళకి ఇవ్వాలి.
పప్పా.
బాగుందా
పడుతుందా?
నా? తాగు బేటా, బూస్ట్ తాగు.